Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 5వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 4వ తారీఖున డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ చెన్నై తమిళనాడు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ వచ్చిందను 15, 20, 25 కిలోల బాక్సు. ఇక్కడ మార్కెట్ అనేది నైట్ 1 గంటకి, తెల్లవారుజామున 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ 10:30, 11కి అంతా క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే పెద్ద బాక్సులు 25 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 350 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450, 500, 550, 600, 650 రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 650 రూపాయల నుంచి 700, 750, 800 టాప్ ధర అయితే పోతున్నాయి. ఈరోజు చెన్నై మార్కెట్ తమిళనాడు 800 టాప్ ధర. మన వీడియో నచ్చితే లైక్.